ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కేసు రాజకీయాలలో, అదేవిధంగా అటు సినీ రంగానికి సంబంధించి పారిశ్రామికవేత్తలు, మీరు పేరు చెప్పండి, వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్కరికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసులు వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి మీరే మా డీటెయిల్స్ అన్ని జాగ్రత్తగా ఉంచుకోండి, జాగ్రత్తగా మాట్లాడండి అని అప్పట్లో వినిపించింది. అయితే మళ్ళీ ఇప్పుడు దానికి సంబంధించి కొన్ని సంవత్సరాల నుంచి అసలు ఎలాంటి మాట లేదు, అసలు ఏమీ మాట్లాడుకోవడం కూడా లేదు. ఈ కంప్లీట్ అంతా కూడా ఆపేయడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ అనేది మధ్యలో అందరూ కూడా మర్చిపోయారు. కానీ మళ్ళీ ఇప్పుడు సిట్ ఏంటంటే ఇప్పుడు దానికి సంబంధించి మేము మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము. ఐపీఎస్లు, ఐఏఎస్లు, దానికి సంబంధించిన ఆఫీసర్స్, అదేవిధంగా సైబర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఇప్పుడు రోజు రోజుకి ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయినాయి, ఎందుకు ట్యాప్ అయినాయి, మీకు దాని గురించి ఏమైనా ఐడియా ఉందా ఏంటి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అన్నింటినీ కూడా గమనిస్తుంది. అయితే ఇందులో the biggest news ఏంటి అంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన తమ్ముడైనటువంటి, మన సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన తమ్ముడైనటువంటి కొండల్ రెడ్డిని కూడా విచారణకు సిట్ అధికారులు పిలవడం జరిగింది. అంటే ప్రభుత్వంలో లేని సమయంలో సిట్ అధికారులు ఎవరినైనా పిలవడము, వాళ్ళకి సంబంధించి అంటే అధికారంలో ఇప్పుడు లాస్ట్ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అయినప్పుడు సీఎంగా కేసీఆర్ ఉండే, మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన అక్కడ వేరు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన ఫ్యామిలీకి సంబంధించి కానీ లేకపోతే ఆయన బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా కూడా వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకి చాలా రేర్గా పిలుస్తూ ఉంటారు. కానీ ఇది చూసిన తర్వాత ప్రజెంట్ అంటే ఎంత స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంది సిట్ అనేది ఇప్పుడు అందరూ కూడా షాక్ అవుతున్నారు. గత కొన్ని సంవత్సరాల కిందట మనం చూసుకుంటే సిట్ అధికారులకి సంబంధించి సీఎంల దగ్గర నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరి ఫోన్స్కి సంబంధించి కొందరు కొందరు ఆడియోస్ కూడా లీక్ అయిపోయి అప్పట్లో సోషల్ మీడియా అంత రాజకీయ మొత్తం అసలు దుమ్ము పట్టిపోయిందనే చెప్పాలి. అంత దారుణమైన సిచ్యువేషన్ అంతా కూడా రాజకీయాలు చూసాయి. ఇక ఇప్పుడు ముఖ్యమంత్రి కుటుంబానికి సంబంధించి సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం ఇప్పుడు రాజకీయంగా అందరి దగ్గర హాట్ టాపిక్ అయింది. ఎప్పుడైతే సీఎంగా కేసీఆర్ ఉన్నారో ఆ సమయంలో ఇటు రేవంత్ రెడ్డి ఏమన్నారంటే, నా ఫోన్ని ట్యాప్ చేశారు, నా ఫ్యామిలీకి సంబంధించిన ఫోన్స్ని కూడా ట్యాప్ చేశారు, ఒకసారి దాని గురించి గమనించండి, దాని గురించి ఆరా తీయండి అని చెప్పేసి అప్పట్లో అడిగారు. అయితే అప్పుడు దానికి సంబంధించి ఎవరూ కూడా పట్టించుకోలేదు, because అధికారంలో కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉండే కాబట్టి. ఇప్పుడు అధికారంలోకి మన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత దానికి సంబంధించి అవతల వ్యక్తుల పార్టీకి సంబంధించి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్లు చేయడము ఇలాంటివన్నీ ఏవి మళ్ళీ బయటకు రాలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ సిట్ అధికారులు ఏంటంటే కొండలరెడ్డికి సంబంధించిన ఫోన్ ట్యాప్ అయిన విషయానికి సంబంధించి మీరు ఒక్కసారి సాక్షిగా వచ్చి వెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నాడు. అయితే సాక్షిగా వచ్చి వెళ్ళడం ఏంటంటే వాగ్మూలం ఇవ్వాలి. అంటే నా ఫోన్కి సంబంధించి ఇలా అయింది అని చెప్పేసి ఒక పిటిషన్ వేయడము. అండ్ అదే కాకుండా ఆయనకి సంబంధించి ఆయనకు తెలిస్తే, ఇన్ కేస్ ముందే తెలుసుంటే ఆయన ఫోన్ ట్యాప్ అయిందన్న విషయము. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఎలా అంటే నీ ఫోన్లో ఉండే కంప్లీట్ డేటా కాకుండా నీ కాల్స్, అదేవిధంగా నువ్వు ఏదైనా మెసేజెస్ పంపించినా వాటికి సంబంధించిన అన్నీ నీకు తెలుస్తాయి. కానీ ఒక నార్మల్ వ్యక్తిగా నువ్వు దాన్ని గమనిస్తే, ఇప్పుడు ఈ ఫోన్ ఇలా ఉంది, ఓపెన్ చేస్తే ఇలా ఒక పిక్చర్ వస్తుంది, ఇంతవరకే అది ఎగ్జాక్ట్గా నీ ఫోన్ లాగానే రన్ అవుతుంది. కానీ బ్యాక్గ్రౌండ్లో ఇంకో వ్యక్తి, ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడుతున్నా, ఫోన్ ట్యాప్ అయిన వాడికి నేను ఇప్పుడు ఏమేం మాట్లాడుతున్నా, ఏమేం చేస్తున్నా అనేది కంప్లీట్గా ఫోన్స్, నేను నా ఫ్రెండ్తో మాట్లాడిన కాల్ కానివ్వండి, లేకపోతే నేను నా ప్రొఫెషనల్గా మనీ డీలింగ్ చేస్తున్నది కానివ్వండి, లేకపోతే కొందరు కొందరు బిజినెస్ మ్యాన్స్కి సంబంధించి వాళ్ళు ఎవరినన్నా అమ్మాయిలతో అసభ్యకరంగా బిహేవ్ చేసినవి కానివ్వండి, అన్నీ బయటపడతాయి అన్నమాట. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది అసలు చెయ్యాల్సింది గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ సైబర్ క్రైమ్ వాళ్ళు కానీ, కానీ ఇప్పుడు ఆల్టర్నేట్గా బయట నుంచి ఎవడో చేసి వాళ్ళకి సంబంధించి మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయని చెప్పి వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడంతో ప్రజెంట్ అయితే చాలా దుమారం రేపుతుందన్నమాట. ఇంకో విషయం ఏంటి అంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కుటుంబాన్ని సంబంధించి ఇప్పుడు వాళ్ళని పిలవడము, అదేవిధంగా ఈ వాగ్మూలం అంతా తీసుకోవడం వల్ల అందరూ ఏంటంటే అరే మీరు గవర్నమెంట్లో ఉన్నారు, మేము రాము అని చెప్పేసి చెప్పొచ్చు, అయినప్పటికీ మీరు వెళ్తున్నారు, రేపు ఆయన సాక్షిగా వెళ్ళి అక్కడ అన్నీ కంప్లీట్ చేసుకొని వస్తారు. అంటే సీఎం హోదాలో ఉన్నా కూడా గవర్నమెంట్కి సంబంధించిన ఐపీఎస్లను, ఐఏఎస్లను, సిట్ అధికారులను, అదేవిధంగా మిగతా వాళ్ళందరికీ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళ విధుల్ని వాళ్ళని నిర్వర్తించే విధంగా మనం బిహేవ్ చేయాలి అని చెప్పేసి కూడా ఇప్పుడు తెలిసి వస్తుందన్నమాట. సో ఇది వాళ్ళ వీడియో. రేపు చూద్దాం మరి సాక్షిగా ఆయన వెళ్ళి ఏం చెప్తారు, ఏంటి ఆయనకు సంబంధించి ఇంకేమైనా బయట డీటెయిల్స్ ఇంకేమైనా ఉన్నాయా, ఫర్దర్గా ఆయన ఇంకేమైనా మాట్లాడబోతా అని తెలుస్తుంది. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ కీప్ వాచింగ్ మనం టీవీ.